హాయ్ అండి, ఈరోజు మీకు క్రాస్ బెల్ట్కి ఖర్చు కనపడుకోకుండా ఎలా లోపలికి పెట్టి కుట్టుకోవాలనేది చూపిస్తానండి. ఇలా కుట్టుకున్నామంటే వెనకాల సైడ్ ఖర్చు కనపడదు, మనకి బట్ట కూడా పిగలదు. బట్ట అంతా ఇప్పుడు కొన్ని కొన్ని బట్టలు పీసులు పీసులు అలాగే వస్తుంటాయి. అలాగుని రాకోకుండా క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోయి అసలు ఖర్చు అనేది కనపడుకోకుండా ఇప్పుడు మామూలుగా ఓవర్లాక్ చేస్తుంటారు. ఓవర్లాక్ చేసేవాళ్ళు ఆ ఖర్చుకి ఓవర్లాక్ చేస్తారు. అలా లేకోకుండా ఎట్లా మనం ఖర్చు అనేది కనపడుకోకుండా ఎలా కుట్టుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. ఈ క్రాస్ బెల్ట్ షేప్ కుట్టుకున్నానండి. షేప్ కుట్టుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, ఈ బట్ట ఇట్లా స్ట్రైట్ పీస్, ఇది స్ట్రైట్ పీస్, ఇది రాంగ్ సైడ్, ఇది రైట్ సైడ్ అండి. రాంగ్ సైడ్ రైట్ సైడ్ ఉండేది ఇలా కిందికి పెట్టుకోవాలి మనము. ఇలా కిందికి పెట్టుకొని ఒక క్లాత్ అండి, రెండు క్లాతులు తీసుకోవాలి. ఎందుకంటే క్రాస్ బెల్ట్ లావుగా రావాలి కదా, అలాగైతే క్రాస్ బెల్ట్ కూర్చుంటుంది. అందుకని మనం ఎక్కువ బట్ట తీసుకైంది కింద టైపు కిందకి పెట్టుకోవాలండి. ఇలాగా ఇలా కింద పెట్టుకోవాలా, స్ట్రైట్గా పెట్టుకొని. అలాగే ఇంకొక పీస్ కూడా అలాగే కిందికి పెట్టుకోవాలా. అలా పెట్టుకున్న తర్వాత మూడు ఇలా కరెక్ట్గా చూసుకొని ఇక్కడ మిషన్ దగ్గర పెట్టుకొని ఇలా కుట్టు వేసుకోవాలండి. ఇలా వేసుకునేటప్పుడు ఇలా చూసుకోవాలి ఒకసారి అన్ని పీసులు కరెక్ట్గా ఉన్నాయని. ఇంక ఇలా మనము టక్స్ పెట్టింటాం కదండి, ఆ టక్స్ని కొంచెం ఇలా మడుచుకొని ఇలా మడుచుకొని ఇలా పెట్టుకొని ఇలా పెట్టుకోవాలండి. అంతే, సింపుల్గా అయిపోతుందండి. అలాగే ఇక్కడ డబల్ కుట్టు వేసుకోవాలండి. కొంతమంది పైన సైడ్ వేస్తారు, పైన సైడ్ కుట్టు కనపడకూడదు అంటే మనం ఇక్కడే డబల్ కుట్టు వేసుకోవాలా. ఇప్పుడు ఇంకా కుట్టేసినాం కదండి, మనము ఈ అల్తీ జాకెట్ తీసుకోవాలండి. అల్తీకి వాళ్ళు ఇచ్చిండే జాకెట్ తీసుకొని చూసుకోవాలండి. ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఎంత ఉంది క్రాస్ బెల్ట్, ఎంత ఉంది వాళ్ళది ఉక్సులది కాజాల పట్టి అనేది ఇలా చూసుకొని, ఇంకా ఇక్కడ వరకు ఉంది కదండి, ఇక్కడ వరకు మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకొని, అలాగే కింద ఉండే లైనింగ్ క్లాత్ కూడా ఇలా ఫోల్డ్ చేసుకోవాలా. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ కూడా మనకి ఎంత క్రాస్ బెల్ట్కి ఎంత ఇది వచ్చిందనేది చూసుకొని మనము ఇక్కడ ఇలాగే క్రాస్ బెల్ట్ లెంత్ ఇక్కడ 3 ఇంచెస్, ఇక్కడ 2 ఇంచెస్, దాని ప్రకారం మనము కుట్టుకోవాలండి. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ వస్తుందండి కొంచెము, ఆ క్లాత్ అని మనం కట్ చేసుకున్నామంటే చూడండి క్రాస్ బెల్ట్ చూడండి ఎక్కడైనా ఖర్చు కనపడుతుంది, ఎంత నీట్గా వచ్చింది చూడండి. ఇక్కడ ఖర్చు అనేది కనపడుకోకుండా మనం ఇక్కడ లోపలే 2 కుట్లు వేసుకున్నామంటే మళ్ళీ ఇక్కడ మనం పై కుట్టు వేసుకునేది అవసరం ఉండదండి, కుట్టు కనపడదు, ఓన్లీ ఇక్కడ ఒక్కటే కుట్టు కనపడుతుంది. ఇంకెంతేనండి, ఇలాగే సింపుల్గా కుట్టుకోవచ్చు. కొందరు ఏం చేస్తారు, ఇక్కడ ఒక పీస్ ఇక్కడ ఒక పీస్ పెట్టి మళ్ళీ ఇదంతా ఇట్లా ముదురుకొని వచ్చి మళ్ళీ దాన్ని ఇట్లా రివర్స్ చేసి మళ్ళీ లోపల నుంచి లాగుతారు. అలా చేయడం వల్ల చాలా టైం తీసుకుంటుందండి. ఇలాగైతే 2 మినిట్స్లో కుట్టేయచ్చండి, ఈజీగా అయిపోతుంది, మనకి పని కూడా ఈజీ అవుతుంది, మనకు కూడా స్ట్రైట్ పీస్ స్ట్రైట్ లాగే వస్తుంది. లేదంటే స్ట్రైట్ పీస్ క్రాస్కి వెళ్ళిపోయి జాకెట్ అనేది సరిగ్గా కూర్చోదండి. చూడండి ఎంత సింపుల్గా చూడండి, ఇక్కడ అస్సలు ఖర్చు అనేది కనపడదు, ఎంత నీట్గా ఉంది చూడండి. ఇక మొత్తం బ్లౌజ్ అంతా చూసినా కూడా ఎక్కడ కానీ మనకి ఖర్చు లేకోకుండా బ్లౌజ్ అనేది నీట్గా ఉంది చూడండి. ఎప్పుడైనా కుట్టేటప్పుడు క్రాస్ పీస్ ఇలా సింపుల్గా కుట్టేసుకోండి, చాలా బాగుంటుంది, చూసేకి బాగుంటుంది, మనకి కస్టమర్స్ ఎక్కువగా వస్తారు. మనం బ్లౌజు ఎంత నీట్గా ఉంటే చూడ్డానికి first main first inspiration best impression అంటారు కదండి, అలాగా ఫస్ట్ బ్లౌజ్ అది వాళ్ళు వేసుకోకముందు ఫస్ట్ చూడ్డానికి నీట్గా కనపడాలండి. చూడ్డానికి నీట్గా కనపడితే బ్లౌజు వాళ్ళు చూస్తేనే బాగా కుట్టినారు అనే ఫీలింగ్ మన మీదకి రావాలా, మన మీద రావాలా. ఆ తర్వాత వాళ్ళు వేసుకున్నాక అది పర్ఫెక్ట్గా సెట్ అయితే మన కస్టమర్స్ మనం వద్దన్నాకున్న బ్లౌజులు తీసుకొని వచ్చి ఇస్తారు, మనకి చాలా బ్లౌజులు పెరుగుతాయండి. నేను ఇప్పుడు మిషన్ కుట్టబట్టి 5 ఏళ్ళు అవుతుందండి. 5 ఏళ్ళ నుంచి నేను ఇలాగే కుడుతున్నాను. అందరికీ ప్రతి ఒక్క బ్లౌజు నేను ఇలాగే కుడతానండి. ఇప్పుడు కాదు, 5 ఏళ్ళ నుంచి నేను ఇలా కుడుతున్నాను. అంటే నేను నేర్చుకుంది కూడా ఇలాగే ఫస్ట్ టైం మాకు నేర్పించింది. నేను చెప్పాలంటే నేను ఒక 3 మంత్స్ ఏమో టైలరింగ్ క్లాస్కి వెళ్ళానండి. ఆ తర్వాత 90% నా స్టిచ్చింగ్ అంతా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నానండి. అందుకే యూట్యూబ్కి నేను నాకు చేతనైన సహాయం చేద్దామని చెప్పి ఇప్పుడు నేను నేర్చుకున్న దాన్ని మీతో పంచుకుంటున్నాను.
ఇది యూట్యూబ్కి నాకు గురుదక్షిణనే చెప్తానండి నేను. ఎందుకంటే నేను నేర్చుకునే విద్యని యూట్యూబ్ ద్వారా మళ్ళా యూట్యూబ్కే తిరిగిస్తున్నాను యూట్యూబ్కే. ఎందుకంటే నాలాగే ఎంతోమంది ఉంటారు నేర్చుకునే వాళ్ళు. నేననే కాదు, ప్రతి ఒక్క చిన్న విషయాన్ని ఇప్పుడు ఎక్కడ చూడాలంటే యూట్యూబ్లో అంటున్నారు, కానీ వేరే యా వెబ్సైట్ గురించి చెప్పరు, యా దీని గురించి చెప్పరు. అందుకనే నేను నేర్చుకునే విషయాన్ని మీతో ఈరోజు పంచుకుంటున్నాను. ఇలాగే అండి క్రాస్ బెల్ట్ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది, ఖర్చు అనేది కనపడదు, మనకి లోపల బట్ట పిగులుతుందని భయం ఉండదు. బట్ట పీసులు పీసులు వచ్చి క్రాస్ బెల్ట్ ఒక 2 రోజులకే కిందికి ఊడి కుట్లు ఊడిపోతాయి అనే భయం ఉండదు. అందుకని ఇలా ట్రై చేయండి. ఓకే అండి, మీకు అర్థమైంది, నచ్చిందని అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్, ఇంకేం కోరను నేను. ఓకే అండి, బాయ్.